జగన్ చేసిన పనుల వల్ల రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయిందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆరోపించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నెహ్రూ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు తొలి ఢిల్లీ పర్యటన పారదర్శక పాలనకు నిదర్శనంగా నిలుస్తుందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు మంత్రులను కలిసి రాష్ట్ర పరిస్థితుల గురించి క్షుణ్ణంగా వివరించడం జరిగిందన్నారు. పోలవరం రాజధాని వంటి అంశాలతో పాటు రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఇవ్వమని సహకరించామని అభ్యర్థించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు అని అన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి వారానికి రెండు రోజులు ఢిల్లీ వెళ్లేవారని, ఢిల్లీ పర్యటన చేసి ఐదేళ్లలో ఏం సాధించారని ప్రశ్నించారు. కేవలం కేసుల నుండి బయటపడేందుకు మాత్రమే జగన్ వెళ్లేవారని అన్నారు. చంద్రబాబు అలా కాదు, రాష్ట్రం అభివృద్ధి కోసమే చూస్తున్నారని అన్నారు. పరిశ్రమలు కావాలని కూడా ప్రధానిని చంద్రబాబు అభ్యర్థించారని అన్నారు. జగన్ ప్రతిపక్షంలోకి వెళ్లాక తొలి పర్యటనలో ఒక దుర్మార్గుని కలిశారని అన్నారు. ఈవీఎంలను ధ్వంసం చేసిన వ్యక్తిని కలిసి చంద్రబాబుపై విమర్శలా అంటూ మండిపడ్డారు. దారుణమైన ఓటమిని చూశాక కూడా ఇంకా బుద్ధి రాలేదన్నారు. గతంలో జగన్ తాడేపల్లిలో కూర్చోవాలని చూస్తే చంద్రబాబు మాత్రం అభివృద్ధి కోసం పరుగులు పెడుతున్నారని అన్నారు. అలాగే తమను పరుగులు పెట్టిస్తూ అధికారులతో రివ్యూలు చేయమని చంద్రబాబు ఆదేశాలిస్తున్నారని అన్నారు. తాను గెలిచిన నాటి నుండి అన్ని శాఖలతోనూ రివ్యూలు చేస్తున్నానని అన్నారు. నిధులు తెచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మంత్రిని, ఆయన కలిసినటువంటి ప్రతి మంత్రికి, మంత్రి దగ్గర నుంచి అలాగే ఆర్థిక సంఘం చైర్మన్ దగ్గర నుంచి అందరితోటి ఏం మాట్లాడాడు, చాలా సుస్పష్టంగా ఢిల్లీ నుంచి ఆయన మాట్లాడడం జరిగింది మీతో పత్రికా మీడియా సమావేశం తేట తెల్లంగా తెలియజేయడం జరిగింది, ఎక్కడ దాపరికం లేక. ప్రధానమంత్రి గారితో చాలా క్లియర్గా ఆయన ఏడు అంశాలని ప్రస్తావించినటువంటి సందర్భం. మొట్టమొదటి స్వల్ప కాలానికి రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనివ్వండి అని చెప్పేసి కోరడం జరిగింది. అంటే తాత్కాలికంగా మేము నిలబడటానికి కావాల్సినటువంటి ఆర్థిక సహకారాన్ని కేంద్రం నుంచి మాకు ఇవ్వండి అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి హామీని కూడా తీసుకోవడం జరిగింది. ప్రాజెక్టు నిర్మాణం గురించి పునఃప్రారంభానికి సత్వ చర్యలు తీసుకోవడానికి మీరు సహకరించండి అని చెప్పేసి అని అడగడం జరిగింది. పోలవరం మీద ఏ రకంగా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాడో మీ అందరికీ తెలుసున్నది. అలాగే మూడవది అమరావతి రాజధానికి మనం నిన్న పాలనా విధానంలో నష్టపోయినటువంటి నష్టాన్ని సమకూర్చుకుని ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అలా పరిగెట్టాలనుకున్నా మరి భగవంతుడి సహకారం కావాలి. భగవంతుడి కంటే మెయిన్గా మీ సహకారం కావాలి. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని మీరు ప్రొజెక్ట్ చేసి చెప్పగలిగితే, ఓహో మంచి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి జగ్గంపేటలో, వీళ్ళకి ఎంతైనా సహకారం చేయాలని చెప్పి అక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకి కలుగుతుంది, మంత్రులకి కలుగుతుంది. తద్వారా మనం ఎక్కువ నిధులు తెచ్చుకుని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సహకారం కూడా తప్పక మంచికి ఇవ్వండి, ఏమి ఇబ్బంది లేదు. తప్పు చేసేస్తే తెలుసుకుంటాను, ఆ తప్పుని సరిదిద్దుకుంటాను.